గౌలిగూడలో రేడియో కాంపౌండ్ అని ఉండేది. రేడియో పెట్టి ఉంటే అది వింటుండే వాళ్ళు, క్లోజ్. తార్నాకలో కాంపౌండ్ ఉండేది, క్లోజ్. అదేవిధంగా గోల్నాకా కాంపౌండ్ ఉండేది, అన్ని కోమటికుంట కాంపౌండ్ క్లోజ్, అన్ని క్లోజ్, సిటీలో క్లోజ్ చేసినారు.
చంద్రబాబు వచ్చాక ఇదంతా
ఏమన్నాడు చంద్రబాబు నాయుడు? హైదరాబాద్లో కళ్ళు దుకాణాలు ఉంటాయా? కళ్ళు చెట్లు ఉంటాయా? కళ్ళు చెట్లు ఉన్నాయా హైదరాబాద్లో అన్నాడు. ఇక్కడ గల్లాబట్టి అడిగేది ఉంటే హైదరాబాద్లో కళ్ళు చెట్లు లేవు, రమ్ము చెట్లు విసికే చెట్లు ఉన్నాయని గౌడ్ అడిగిండు ఎవరు?
అవును.
అడగలేదు. రమ్ము చెట్లు విసికే చెట్లు ఉన్నాయా? మరి ఎందుకు వచ్చినాయి? ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు, లంచాలు ఇస్తారు, లంచాలు ఇస్తారు కాబట్టి వానికి అమ్ముడు పోయినారు. చెట్లన్నీ పద్ధతి ప్రకారం కంపెనీలు కొట్టేయించినాయి. కొట్టేస్తే ఇప్పుడు కళ్ళు ఎక్కడుంది? ఎందుకు కల్తీ కళ్ళు వస్తుందంటే అవి లేవు కాబట్టి. అందుకని ఇది ఒక కుట్రలో భాగంగా జరిగింది. కళ్ళు నిషేధించారు, ప్రభుత్వ సారాయి కూడా నిషేధించారు. ప్రభుత్వ సారాయి ఎంత ఉంటుంది? దాంట్లో 9% ఉంటుంది ఆల్కహాల్. ఇది 40 to 48%. ప్రభుత్వ సారాయి తర్రా, జాలి, ఎంజాలి, రాశి, దుబారా అని ఉండేది. అది తాగినోడు కూడా ఎవడు చచ్చిపోలే. ధూల్పేట.